Welcome back to my channel. Friends, daily notification కోసం, అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మనం లేటెస్ట్ ఈ సీరియల్ అప్డేట్ ఏంటంటే, ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భానుమతి అంతులేని ఆవేదనతో దుఃఖంతో మునిగిపోతుంది. అసలు ఏమైంది, ఎందుకంత బాధపడుతుంది అనుకుంటున్నారా? మరి భానుమతి బాధలో అర్థం ఉందా? అసలు ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం అప్కమింగ్ రివ్యూ తెలుసుకుందాం. ఇంకా పెళ్లి చూపులకి వచ్చిన తర్వాత మరి భానుని నచ్చిందా నచ్చలేదా అని చెప్పి ఇంకా బలరాము అందరి ముందు అడుగుతాడు. లేదు లేదు, పక్కకు వెళ్ళి తన మనసులో మాట చెప్పేది వద్దు, ఇక్కడే చెప్పాలి, అందరి ముందు చెప్పాలి, అప్పుడే మనకి ఒక ఒక నిర్ధారణకి వస్తాము అనగానే ఇంకా కూతురు మనసులో మరి పెళ్ళి ఇష్టం లేదు కదా, ఏం చెప్తుందనని ఉత్కంఠకు ఎదురు చూస్తూ ఉంటాడు కోటి. వాళ్ళ అమ్మకి సైగ చేస్తాడు, చంపేస్తాను కూతురుతో నచ్చిందని చెప్పించు అన్నట్టు సైగ చేస్తుంటే తల్లి కూడా నచ్చిందని చెప్పమని సైగ చేస్తుంది. ఇంకా భాను వెంటనే సరే పెళ్లి చేసుకుంటాను నచ్చింది అని చెప్పి చెప్తుంది. ఇంకా అందరికీ హ్యాపీగా శుభం, ఇంకేముంది, అమ్మాయికి అబ్బాయికి నచ్చేసింది, ఇంకా మనం వేరే పనులు చూసుకోవాల్సిందే. అయితే ఇంకో విషయం ఏంటంటే సూరి చెప్తాడు, ఇంతవరకు వీళ్ళిద్దరి పేర్లు ఒకరికొకరికి తెలియదు తెలుసా అని చెప్పి అనగానే, అవునా, మరి ఏంటి మనవాడు ప్రేమన్నాడు అని చెప్పేసి ఇంకా పార్థు వంక చూస్తూ ఉంటారు. నిజంగానే ఎవరికి ఇద్దరికి పేర్లు తెలీదు. తనేమో బస్ అమ్మాయి అంటాడు, ఇంకా భాను ఏమో జీప్ అబ్బాయి అని పిలుస్తుంది కదా. అయితే ఓ పని చేయండి, ఇద్దరు ఒకరి పేర్లు ఒకరు అడిగి తెలుసుకోండి అని చెప్పి అనగానే పార్థుని ముందు అడగమంటారు. ఇంకా పార్థు నీ పేరేంటి బసమ్మాయి అని చెప్పి బిడియంగా అడుగుతూ ఉంటాడు. ఇంకా భానుమతి అని పేరు చెప్తుంది. వెంటనే వాళ్ళ నానమ్మ, నేను పెట్టిన పేరే, నేను భానుమతి ఫేవరెట్ని, అందుకే భానుమతి అని పెట్టుకున్నాను అనగానే బలరాం గట్టిగా నవ్వుతాడు. ఇంకా మరి మావాడు చెప్పాడు కదా, మీ అమ్మాయి కూడా పేరు చెప్పాలి కదా అని చెప్పేసి మీ అమ్మాయి మీ అమ్మాయి కూడా అడగాలి కదా అని చెప్పేసి అంటారు. భాను నువ్వు కూడా అడుగు, అబ్బాయి పేరు తెలుసుకో అని చెప్పి అనగానే ఇంకా తటపటాయిస్తూ ఉంటుంది. ఏంటమ్మా తటపటాయించడం ఏంటి, అడుగు అని చెప్పి అనగానే, అసలు మీకు విషయం తెలీదు, వీళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా, ఎక్కడ అసలు పరిచయం అయ్యారు అని చెప్పి అందరికీ కూడా ఒక రకంగా తెలుసుకోవాలని కుతూహలంగా ఉంటుంది. ఇంకా వెంటనే భాను మీ పేరేంటి బస్ జీప్ అబ్బాయి అనగానే అందరూ నవ్వుతారు. ఏంటి బస్సులు ఈ జీపులు అంటే ఆ కథ వేరే ఉందిలే, నేను చెప్తా ఇంటికి వెళ్ళి అని చెప్పి అంటాడు సూరి. ఇంకా వెంటనే పార్థు అని చెప్పి సమాధానం ఇస్తాడు. ఇంకా వాళ్ళిద్దరూ అట్లా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే భాను మాత్రం చాలా బాధతో తలదించుకుని కూర్చుంటుంది. పార్థు మాత్రం చాలా సంతోషంగా ఉంటాడు. ఇంకా చూడు బసమ్మాయి బసమ్మాయి ఇప్పుడు మీరిద్దరికీ పెళ్లి సంబంధం ఓకే అయింది కాబట్టి ఇంకెప్పుడు కూడా పాము పామని బెదిరించకూడదు. పాము పామా? అదేంట్రా మన పార్థుకి బెదిరించిందా ఈ అమ్మాయి అని చెప్పి బలరాం అడుగుతుంటే, అవును బావా అసలు మామూలుగా లేదు, వచ్చిన కొత్తల్లో ఈ అమ్మాయి పాము పట్టడం, మన వాడు బెదిరిపోవటం, అబ్బో ఆ కథలు వేరేలే అని చెప్పేసి అనేసరికి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. సరే కోటి, ఇంకా మనం ఇద్దరికీ నచ్చింది కాబట్టి పెళ్లి ముహూర్తాలు ఆ పనుల మీద మనం మాట్లాడుకుందాం సరేనా అని చెప్పేసి ఇంక మేము బయలుదేరుతాం అని చెప్పేసి అందరికీ కూడా ఇంకా నమస్కారాలు పెట్టుకుంటూ బయటకు వస్తారు. ఇంకా అప్పుడు పక్కనే ఉన్న కోటిని పక్కకు పిలిచి అడుగుతాడు ఇంక బలరాం, అమ్మాయి ఏం చదువుకుంది అని. అమ్మాయి కొంచెమే చదువుకుంది సార్, టెన్త్ క్లాసు, ఇప్పుడు ఏదో ఇంటర్ రాసి ఏదో ఎగ్జామ్ రాయాలంటోంది డాక్టర్ కోసం అంట. వద్దు ఆపేసేయమని చెప్పు అనగానే, అయ్యగారు అంటే పెళ్ళైపోతుంది కదా, ఇంకా చదువుతో పని లేదు, తనకు చదవాల్సిన అవసరం లేదు, ముందు చదవద్దని చెప్పేసి అనగానే, సరే ఇంత మంచి సంబంధం మనకు దొరకదు, చదువు వద్దంటున్నారు కదా మానేస్తే పోలా అని చెప్పేసి అనుకుంటాడు కోటి. ఇంకా అందరూ ఇంట్లో వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి బయలుదేరిపోతారు. ఇంకా పార్థు మాత్రం భానుని చూసుకుంటూ అక్కడే ఉండిపోతాడు. అరే పార్థు తర్వాత చూడొచ్చు పదరా అని చెప్పి సూరి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా కోటి వెంటనే, చూసావా ప్రమీల, నేను సంబంధం తెచ్చానంటే నమ్మలేదు, అసలు ఎన్ని జన్మలెత్తినా ఎంత సంపాదించినా ఇలాంటి సంబంధం వస్తుందా, అసలు మన అదృష్టమే ఆ సుశీలమ్మ విశ్వం గారి ఇంటి నుంచి సంబంధం వచ్చింది అంటే అసలు ఇంకా దాంట్లో నాకు వద్దని నేను చేసుకోనని చెప్తుందేంటే, అసలు వాళ్ళు తలుచుకుంటే ఊర్లు ఊర్లే కొనగలుగుతారు, ఏంటో పిచ్చి మొహాలు మన ఇంటికి వచ్చారని ఇంకా మొహం ఇలా పెట్టుకుని కూర్చుంటుంది. చూడు ప్రమీల, ఈ సంబంధం కోసం ఎటువంటి నిర్ణయం తీసుకున్నారో దాని మీదే కట్టుబడి ఉండండి, అంతే తప్ప నేను చేసుకోను చెందను అంటే మాత్రం నిన్ను చంపేస్తాను, నేను చచ్చిపోతాను అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గర మరి ఎదురు చూస్తూ ఉంటారు ఇటు శాంభవి అటు భువన. ఎప్పుడు వీళ్ళు వస్తే అడుగు కడిగి పారేద్దామా అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే కార్లు వెనకాల కార్లు, కార్లు వెనకాల వెనకాల పార్కింగ్ చేసుకుంటూ ఉంటే ఇంకా వచ్చారుగా మామయ్య అడుగమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా అందరూ రాగానే భాను పార్థుల పెళ్ళిళ్ళ కోసమే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి పార్థు అసలు నీకు నచ్చిన అమ్మాయే అన్నయ్య బావ అందరూ కలిసి ఆట పట్టిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ వదిన కూడా అవును పార్థు మనసులో ఉన్న అమ్మాయి దొరకడం అంటే అదృష్టమా? దొరికిన ప్రేమించిన అమ్మాయిని చేసుకోవడం ఎంతమందికి కుదురుతుంది? పెట్టి పుట్టాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఇంకా పొండొదిన అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇదంతా నాన్న చలవే, నాన్న ఒప్పుకోకపోతే పెళ్ళి అయ్యేది కాదు కదా అనగానే వెంటనే శాంభవి, అన్నయ్య అసలు నా మనసుకి నా ఆలోచనలకి సంబంధంకి మీకు సంబంధం లేదా? ఎప్పుడు చూసినా మన ఇద్దరం ఒక తోడ పుట్టిన వాళ్ళం, ఒక రక్తం పంచుకు పుట్టిన వాళ్ళం. కానీ నీ చూపంతా నా మీద చిన్న చూపే. నాకు అసలు మర్యాద గౌరవమే లేదన్నయ్య. ఏం శాంభవి ఏం మాట్లాడుతున్నావు? నీకు నేనేం తక్కువ చేశాను అనగానే ఇంక వెంటనే శారదొచ్చి ఏం మాట్లాడుతున్నావు శాంభవి, ఎవరిని పట్టుకుని అంటే వదినా నువ్వు ఆగక్కడ, నేను మా అన్నయ్యతో మాట్లాడుతున్నాను. ఇది నాకు మా అన్నయ్యకి సంబంధించిన విషయం. మా ఇద్దరం పోట్లాడుకున్నా తిట్టుకున్నా ఆటలాడుకున్నా సంజాయిషి చెప్పే అవసరం నీకు లేదు, నువ్వు అక్కడే ఆగు అనగానే ఇంకా బలరాము నువ్వు ఆగు అని చెప్పి చెప్పు శాంభవి ఏం చేశాను అంటే ఏంటన్నయ్యా, ఇంట్లో నా కూతురు పెట్టుకుని ఆ తాగుబోతు కోటిగాడి కూతుర్ని చేసుకోవడానికి నీ మనసు ఎలాగ అంగీకరించింది? పరువు పరువు అని చెప్పేసి పది రకాలుగా చెప్తావు కదా, ఇప్పుడు మరి నీకు పరువు లేదా? అతని పరువు లేని వాడిని చేసి తీసుకొచ్చి ఈ ఇంటికి వియ్యంకుడిగా తెచ్చుకుంటున్నావు అనగానే నిజమే శాంభవి నువ్వు అన్నది కరెక్టే. పరువు ప్రతిష్ట అని చెప్పి చూస్తే నా కొడుకు ఆనందాన్ని నేను చూడలేను. నా కొడుకు కోసం పది మెట్లైనా దిగుతాను వాడు ఆనందపడతాడు అంటే. అదే చేశాను. వాడి ప్రేమకి నా పరువుకి సంబంధం లేదు అని చెప్పి నేను మెట్లు దిగాను అనగానే అన్నయ్య అని చెప్పేసి అంటుంది. అవును అదే మాట, నేను భువనకి పార్థుకి పెళ్లి జరగదని ముందే చెప్పాను. వా పార్థు మనసులో ఉన్నదేంటో చెప్పేశాడు. అయినా నువ్వు ప్రద్దాక ఆ విషయాన్ని లింకు పెడుతూ నన్ను నిందిస్తూ ఉంటే నేనేం చేయలేను. ఇప్పటికైనా నువ్వు మారి నీ కూతురికి ఒక మంచి సంబంధాన్ని తెచ్చి చేస్తాను. అప్పటి వరకు అర్థం చేసుకుంటే చేసుకో, లేదంటే నేనేం చేయలేను అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు బలరాము. ఇంకా వెంటనే పార్థు వచ్చి చూడత్తా నేను నన్ను క్షమించు, నా మనసులో భువనకి స్థానం లేదు. ఒకవేళ తాళి కడితే తాళి అవుతుందేమో తప్ప మా ఇద్దరికి అది పెళ్ళవ్వదు. కాబట్టి అర్థం చేసుకోండి అత్త. నేను తనని ప్రేమించాను భానుని, తను తనని ఇష్టపడ్డాను, నాన్న ఒప్పుకున్నారు. దీంట్లో వాళ్ళ ఇంటి వాళ్ళకి ఎవరికి ఎటువంటి ప్రమేయం లేదు, ప్లీజ్ అత్త అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. అవునరా నువ్వు ప్రేమిస్తావు, అది చేసుకుంటుంది, ఇంకా ఇంతే, మనం ఎందుకు ఇక్కడ ఉండాలి, పదవే భువన అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే అక్కడ శక్తి వస్తుంది. ఏంటి ఏంటి వదిన నువ్వు కూడా ఇలా చేస్తావు, నాకు మాట ఇచ్చావు కదా నా కూతురికి పార్థుకి పెళ్లి చేస్తానని, మరి ఎలాగైనా అన్నయ్యని ఒప్పిస్తానన్నావు కదా, ఇప్పుడు మాట తప్పావు కదా. లేదత్తా అమ్మ చాలా ట్రై చేసింది పార్థు అన్నయ్యతో మీ అమ్మాయిని పెళ్లి చేద్దామని, కానీ మామయ్య ఒప్పుకోలేదు, అది కుదరను లేదు, అర్థం చేసుకో అత్త అని చెప్పేసి అంటుంది. ఇంకా పక్కన వెంటనే చెర్రీ కూడా అవునత్తయ్య అమ్మ చాలా ట్రై చేసిందని చెప్తాడు. ఏదేమైనా నా కూతురు జీవితంతో ఆడుకుంటున్నారు అని చెప్పేసి అనేసి అంటుంది. ఇంకా పక్కనే ఉన్న శక్తి మాత్రం మంచి ఆవేశం ఆక్రోశంతో ఇంట్లో నడుస్తూ ఉంది. ఇదే మంచి అవకాశం, ఈ ఇంటిలో స్థానబలం కోసం శాంభవి తెగ ప్రయత్నాలు చేస్తుంది. మరి అధికార దాహంతో నేనున్నాను కాబట్టి ఎప్పటికైనా ఈ అధికారం నా చేతుల్లోకి రావాల్సిందే. అందుకే ఈ పేదింటి పిల్లయితే నోరు మూసుకుని కింద పడుంటుంది కుక్కిన పేనులాగా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ఏడుస్తూ కూర్చుంటుంది భాను. వాళ్ళ చెల్లి వచ్చి ఎందుకక్క ఏడుస్తావు, నాన్న మనసు కరుగుతుందేమో, ఒకసారి వెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళి చెప్దాం, ఈ పెళ్ళొద్దు నాన్న తర్వాత చేసుకుంటానని చెప్పు, దానికి ఏమంటాడో చూసి అప్పుడు మాట్లాడదాం అని చెప్పి అనేసరికి సరే అని చెప్పి ఇద్దరు వెళ్తారు. అక్కడ ఇంకా మందు బాటిల్తో వాళ్ళ అమ్మతో ఆడుకుంటూ తాగుతూ మాట్లాడుకుంటూ, అమ్మ చూడవే ఎంత మంచి సంబంధం తెచ్చాను, అవునరా అందుకేగా తాగుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతుంటే నాన్న అనుకుంటూ ఇంకా వసు భాను ఇద్దరు వెళ్తారు. ఏంటి ఏం చెప్పాలా అని చెప్పి అనగానే అవును నాన్న నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. ఏం మాట్లాడతావే, వెళ్ళి వెళ్ళండి లోపలికి అనగానే లేదు నాన్న ఈ పెళ్ళి నాకు వద్దు నాన్న, నేను ఈ పెళ్ళి చేసుకోను, చదువుకుంటాను నాన్న, కావాలంటే చదువైనాక నువ్వెవరికి చెప్తే వాళ్ళనే చేసుకుంటాను నాన్న. ఏంటి చదువు అయిపోయినాక నువ్వెవరిని చెప్తే వాళ్ళని చేసుకుంటావా, వెళ్ళిపో లోపలికి వెళ్ళు అని చెప్పేసి అంటుంటే ప్లీజ్ నాన్న చేసుకోను నాన్న అని చెప్పి అంటుంటే ఇంకా బాగా కోపం వచ్చి బాటిల్ పగలకొట్టి వాళ్ళమ్మ ఏమవుతుందని చెప్పి అడగంగానే ఎళ్ళవే వెళ్ళు, చేసుకోవద్దు, నీకే పెళ్ళి వద్దు, మీ అమ్మని ఇప్పుడే ఇక్కడే అని చెప్పేసి గొంతు పట్టుకుని బాటిల్తో దాంతో చంపుదామని ప్రయత్నిస్తుంటే నాన్న వద్దు నాన్న ప్లీజ్ నాన్న, అమ్మనేం చెయ్యొద్దు నాన్న, అయినా నేను కదా నాన్న అడుగుతున్నది, అమ్మనెందుకు నాన్న అలా ప్రతాపంగా మీదకెళ్తున్నావు, నీకు దండం పెడతాను నాన్న, అమ్మను వదిలే నాన్న అని చెప్పేసి పాపం పెనుగులాడుతూ ఉంటారు. ఇంకా వసు కూడా నాన్న అమ్మను వదిలే నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఎవరికి వాళ్ళు అలా ఒకళ్ళనొకళ్ళు గుంజిస్తూ గుంజుకుంటూ ఉంటే ఇంకా బాగా కోపం వస్తుంది భానుకి. నాన్న నువ్వు చెప్పిన మాటే వింటాను, నీకు దండం పెడతాను, అమ్మను వదిలేసే నాన్న. ఏంటి వింటావా, నేను చెప్పిన మాట వింటావా, మాట మీదే ఉంటావుగా, మళ్ళీ ఈ పెళ్ళొద్దు అని అనవు కదా అని చెప్పేసి అంటాడు. అనను నాన్న అని చెప్పేసి అంటే అప్పుడు ఇంకా వాళ్ళ అమ్మని వదిలేస్తాడు. వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పి కసురుకుంటాడు. ఇంకా లోపలికి వెళ్ళి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది భాను. ఏం చేయాలో అర్థం కాదు.
పెళ్ళి నాకు వద్దంటున్నా వినటం లేదు, పెళ్ళి వాళ్ళు కూడా ఒప్పేసుకున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే మళ్ళా వసు వచ్చి, అక్క నీకు ఒక ఐడియా, ఎన్నిసార్లు నాన్నకు చెప్పినా ఒప్పుకోవటం లేదు కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి, బస్ అబ్బాయి మంచోడని చెప్తున్నావు కదా, అతనికే చెప్పొచ్చుగా నేను చదువుకుంటాను పెళ్లి చేసుకోను అని చెప్పి, అప్పుడు అతనే నువ్వంటే ఇష్టం కాబట్టి ఏదో ఒకటి మేనేజ్ చేస్తాడు అనగానే, అవునే నువ్వు చెప్పింది నిజమే, అదే బస్ అబ్బాయినే కలవాలి, వెళ్ళి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పాలి అని చెప్పేసి అనుకుని అనుకుని ఉంటుంది. ఇంకా రెండో రోజున మరి కోటికి ఆలోచన వస్తుంది. చదువు వద్దంటే చదువుతానంటుంది కదా, దాని పుస్తకాలు ఏమి ఉండకూడదు, అన్నీ కాల్ చేయాలి అని చెప్పి మొత్తం తన బుక్స్ అన్నీ తీసుకొచ్చి కుంపటి పొయ్యి మీద పెట్టి కాల్ చేస్తూ ఉంటాడు. ఇంకా కాలేజీకి వెళ్ళి ఎలాగైనా బస్ అబ్బాయిని కలవాలని చెప్పి బుక్స్ అన్నీ వెతుక్కుంటూ ఎగ్జామ్ పెన్ను తీసి వెతుక్కుంటూ ఉంటుంది. ఆ సమయంలో బుక్స్ ఏమి కనిపించకపోయేసరికి వసు వసు నా బుక్స్ ఏం కనిపించట్లేదు అనగానే ఇంకా బయట నాన్న ఏదో చేస్తున్నాడు చూద్దాం రా అని చెప్పి వెళ్ళంగానే పుస్తకాలన్నీ తగలబెడుతూ ఉంటే, నాన్న ప్లీజ్ నాన్న తగలబెట్టొద్దు నాన్న, పుస్తకాలు వద్దు నాన్న అంటే, ఏయ్ నేనేం చెప్తున్నా నీ మంచి కోసం చెప్తున్నా, నీకు చదవద్దు ఏమొద్దు, పెళ్ళి మాత్రమే నీకు అని చెప్పేసి అనగానే ఆ ఆశలన్నీ కరిగిపోతున్న సమయంలో పెన్ను చూసుకుని బాధపడుతూ ఉంటుంది. రామాలయంలో ఈ పెన్నుతో ఎగ్జామ్ రాయాలని పూజలో పెట్టినప్పుడు మరి ఆ పెన్నుతోనే రాయాలనుకుంటే ఇప్పుడు పుస్తకాలన్నీ ఇలా చేస్తూ ఇలా చేసేసరికి ఎలాగైనా కలవాలనుకుని మరి పార్థుతో మాట్లాడాలనుకుంటున్న పా భాను ద వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఊహల్లో తేలిపోతూ ఉంటాడు పార్థు. ఇంకా తన కోసమే ఎప్పుడెప్పుడు చూ చూస్తానా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది పార్థుకి. ఇంకా పార్థుని భాను కలిసిన వెంటనే మరి తన చదువు కోసం చెప్పాలి అనుకుంటుంది. కానీ అప్పుడే పార్థు కూడా మరి భానుతో ఒక విషయం చెప్తాడు. వాళ్ళ నాన్నకి చదువు అంటే అసలు ఇష్టం లేదని, చదువుకున్న అమ్మాయి అయితే అసలు చేసుకోరని, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ నాన్నకి ఇప్పటివరకు చదివిన చదివే ఇష్టమని ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే నోట్లో వెలక్కాయ పడ్డట్టు అవుతుంది భానుకి. నేను చదువుకు నేను చదువుకుంటానని చెప్పడానికి వస్తే బస్ అబ్బాయి జీప్ అబ్బాయి ఏంటి ఇలా చెప్తున్నారు అని చెప్పి అనుకుంటుంది. ఏంటి ఏంటి భాను బాధపడుతున్నావు, ఏమైనా సమస్య చెప్పు అని చెప్పేసి అంటాడు. సమస్యే కానీ మీరు ఇది తీర్చేది కాదు అని చెప్పేసి అంటుంది. పర్వాలేదు ఏదైనా నేను చేసి పెడతాను చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా బలరాము ఇంకా అందరిని ఇంట్లో పిలిచి అందరికీ కూడా పెళ్ళి అస్సలు వాయిదా వేయొద్దని, వెంటనే నిశ్చితాంబూలాలు పెట్టుకోవాలని ఆర్డర్ పాస్ చేస్తాడు. ఏంటి బావగారు, అడిగిన వెంటనే అయిపోవాలంటే ఎలా అవుతాయి చెప్పండి. శక్తి, ఏం చేస్తావో నాకు తెలీదు, రేపటికల్లా మన నిశ్చితార్థ ఏర్పాట్లన్నీ చూడాలి అని చెప్పేసి అంటాడు. మరి భాను చదువు ఏమవుతుంది? పెళ్ళి మొదలవుతుందా? మరి భాను ఊహించని విధంగా ఏం నిర్ణయం తీసుకుంటుంది అన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.